Hi, welcome back. అందరికీ నమస్కారం. ఈ దిత్వా తుఫాను వల్ల ప్రభావం ఎక్కువగా ఉంది. ఈ చెన్నైలోన తిరువనంతపురం అని ఇక్కడ ఒక గ్రామం ఉంది, మార్కాపురం ఇవన్నీ. ఇదంతా సముద్రం ఏరియా. ఇక్కడైతే చాలా అంటే మొత్తం చీకటిగా అయిపోయింది. నెక్స్ట్ వర్షం అయితే బోరుగా పడుతుంది. సో ఏంటంటే ఇక్కడ నుంచి వెళ్ళడానికి ఈ ఊళ్ళన్నీ ఈ సముద్రం పక్కనే ఉన్నాయి. కిందటిసారి అయితే మొత్తం ఈ కిందటిసారి వచ్చేటప్పుడు ఈ తుఫాను వల్ల మొత్తం ముంచేసాయి ఊరు మొత్తం. ఇప్పుడైతే ఈ ఊరైతే ఎక్కువగా తుఫాన్ ప్రభావం ఎక్కువ అయితే ఈ ఊరు కూడా ముంచేస్తుంది. అందు గురించి మేము ఏంటంటే ఇక్కడ అవేర్నెస్ అంటే వీళ్ళకి కొంచెం అవగాహన కల్పించడానికని ఈ మొత్తం ఇటు సైడ్ మొత్తం ఈ ఊరు సైడ్ మేము వచ్చాము. కానీ ఇక్కడ నుంచి ఒక 2 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది ఈ ఊరు. 1 కిలోమీటర్ 2 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. ఇదంతా అంటే ఈ గట్టిగా ఎక్కువగా తుఫాన్ ప్రభావం ఎక్కువ అయిందనుకోండి, ఇదంతా కూడా ముంచేయడానికి అవకాశం ఉంటుంది. కానీ ఈ తుఫాన్ ఇప్పుడు ఏంటంటే ఇటు సైడ్ వచ్చి అంటే పాండిచ్చేరి ఇటు సైడ్ వచ్చి నెక్స్ట్ ఇటు నుంచి మళ్ళీ మన నెల్లూరు ఇటు ఆంధ్రప్రదేశ్ సైడే వెళ్తుంది. చూడండి ఎలాగ పెద్ద పెద్ద అలలతోటి ఈ సముద్రం అయితే ఎగసిపడుతుంది. ఇది స్టార్టింగ్ అనమాట. చూడండి ఎంత పెద్ద పెద్ద అలలు ఉన్నాయి. అందుగురించే మత్స్యకారులు కానీ లేకపోతే రైతులు కానీ ఇప్పుడు వ్యవసాయం సీజన్ కాబట్టి బయటికి వెళ్తారు. ఎక్కువగా తుఫాను రావడం, ఎక్కువ గాలు వీచడం వల్ల ఏదైనా చెట్లు కానీ పిడుగులు కానీ పడే అవకాశం ఉంది. కాబట్టి ప్రజలైతే బయటికి వస్తే ఈ ప్రమాదాలు అయితే జరిగే అవకాశం ఉంది. అందుగురించి మీరందరూ కూడాను లోపల ఉంటే బాగుంటుంది. ఈ 2 రోజులు చూడండి పెద్ద పెద్ద అలలతోటి ఎలాగ సముద్రం అయితే అల్లకల్లోలంగా ఉంది. ప్రజెంట్ అయితే ఇక్కడ ఎవరు కూడా ప్రజలు ఎవరు తిరగట్లేదు. ఎందుకంటే ఇక్కడ ఆల్రెడీ అనౌన్స్మెంట్ చేశారు, ఈ ఎక్కువ ఈ తుఫాను వల్ల ఈ 3-4 రోజులు ఇట్లా ఉంటుందని. నేను ఒక వీడియో నేను పెట్టాను నిన్న. అది చూడండి ఎంత లోపలికున్న సముద్రం ఇప్పుడు ఎంత బయటికి వచ్చేసింది. అంత పెద్ద పెద్ద అలలతోటి రావాలంటే ఎంత ఒక నిమిషంలో బయటికి మొత్తం ఈ వాటర్ వచ్చేస్తుంది. అందుగురించే ఇక్కడైతే చాలా జాగ్రత్తగా ఉండాలి. మేమైతే ఇక్కడ మొత్తం అవేర్నెస్ ప్రోగ్రాం గురించి ఇక్కడికి వచ్చాము. అందుగురించి మేమైతే లోపలికి ఏం వెళ్ళట్లేదు. సో ఏంటంటే జస్ట్ అంటే ఇది ప్రజల వరకు చేర్చాలని ఈ వీడియో నేనైతే చేస్తున్నాను. ఎందుకంటే ఎవరిదైనా ఎవరికైనా ప్రమాదం జరిగితే మా తెలియకుండా వెళ్ళిపోతుంటారు కదండి కొంతమంది. అంటే అందరికీ గ్రామాల్లో ఉన్న ప్రజలకైతే తెలియదు. సిటీలో ఉన్న ఇది మొబైల్ ఇవన్నీ యూజ్ చేస్తున్నట్టు ఆ తుఫాను ప్రభావం ఎంత భయంకరంగా ఉంటుందని తెలుస్తుంది. ఈ తుఫాన్ ఏంటంటే ఒక 2-3 అవర్స్లో మొత్తం మనకి నాశనమయ్యే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ప్రజెంట్ అయితే శ్రీలంకలో మీరు చూడవచ్చును, కొన్ని వందల మంది అంటే మొత్తం ఊళ్ళన్నీ చనిపోవడము, ఊళ్ళు మొత్తం నేలమట్టం అయిపోవడము. అందువల్ల ఈ వరద వచ్చినప్పుడు మనం ఏమి చేయలేమండి, జస్ట్ మనం చూడడం వరకనే. అందుగురించే ఇక్కడైతే ప్రజలందరూ చాలా అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే ఇది ఒకేసారి వరద వచ్చేస్తుంది కాబట్టి ఈ సముద్రం పొంగిందనుకోండి మొత్తం వరద అంతా ఊరిలోటే ఉంటుంది. అందుగురించి చాలా జాగ్రత్తగా ఉండాలి. మేమైతే ఆల్రెడీ ఈ ఎన్డీఆర్ఎఫ్ కానీ ఎస్డిఆర్ఎఫ్ కానీ మేమైతే నిన్నటి నుంచే ఇక్కడ ఎలిజిబుల్ ఉన్నామండి. ఎట్లాంటి ప్రమాదమైనా ఇక్కడ తహసీల్దార్ గారికి మీరు ఫోన్ చేసారా, లేదంటే ఇక్కడ ఉన్న కలెక్టర్ గారికి, డిప్యూటీ కలెక్టర్ మొత్తం ఇక్కడ అందరూ మన పరిసర ప్రాంత ఎలిజిబిలిటీగా అందరూ ఉన్నారు ఈ ఏరియాలోట. ఎందుకంటే ఎఫెక్ట్ ఫస్ట్ వచ్చింది ఇటు సైడేనండి. అందుగురించే వీళ్ళందరూ కూడా ఇక్కడ మౌజూదుగా ఉంటారు. ఎవరితోని ఎలాంటి ప్రాబ్లం అయినా మాకు ఇక్కడ ఉన్న పంచాయతీ తరపున లేకపోతే సర్పంచ్ ఉంటారు కంటే వాళ్ళ తరపున మనకి ఫోన్ కానీ ఇట్లాంటివి చేస్తే మేము కంపల్సరీ వచ్చి మొత్తం మా టీం మొత్తం ఇక్కడ అందరూ మంచి ఎక్స్పర్ట్ అండి. ఎట్లాంటి పరిస్థితుల్లో ఉన్నా మేము కాపాడడానికి ట్రై చేస్తాము. ఈ వీడియో కానీ మీకు నచ్చట్టుకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇదంతా ఇలాంటి వీడియోలు చాలా నేను పెడుతూనే ఉంటాను. ఎందుకంటే ప్రజలకి మన దేశంలో ఎవరికి ఏమీ అవ్వకుండా ఇప్పుడు శ్రీలంక చూడండి అట్లాంటి పరిస్థితి అయిపోయింది. అందుగురించే ఎవరికి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ప్రజెంట్ అయితే ఫోర్సులు మొత్తం ఇక్కడ ఎలిజిబిలిటీగా ఉన్నాయి. ఎట్లాంటి పరిస్థితుల్లోనే మనకి హెల్ప్ లైన్ ద్వారా కాల్ చేయండి. ఓకే, thank you.